నమస్కారం. నా పేరు నందిరాజు పద్మలత జయరాం. నేను అమ్మని, ఇద్దరు ప్రయోజకులైన అబ్బాయిల అమ్మని. ఉద్యోగం చేస్తున్నాను. గృహిణిగా కూడా నేను అనుకుంటున్నాను అన్ని కార్యక్రమాలు నేను సక్రమంగా నిర్వర్తించాను అని. అందువల్ల ఇవాళ ఒక అమ్మగా ఎలా ఉండాలి అనేది చెప్పే అర్హత నాకు ఉంది అని నేను భావిస్తున్నాను. మనం మన పిల్లలు ఏ సైంటిస్ట్లో డాక్టర్లో కావాలనుకోవడం, ఇంకా ఏదో చదువుకోవాలి, ఎంతో సంపాదించాలి అనుకోవడం సహజం. కానీ మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది మన పిల్లలు సంస్కారవంతంగా ఉన్నారా లేదా, మంచి పౌరులుగా వీళ్ళు ఎదుగుతున్నారా, వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడుతూ అంటే డిపెండెంట్గా కాక ఇండిపెండెంట్గా వాళ్ళు బ్రతకగలుగుతున్నారా, అలా బ్రతికే శక్తిని మనం ఇచ్చామా లేదా, అలాగే వేరే వాళ్ళని నొప్పించకుండా తాను నవ్వకుండా వాళ్ళు బ్రతకగలుగుతున్నారా, అలాంటి ఆత్మవిశ్వాసం వచ్చేట్టుగా వాళ్ళని మనం పెంచామా, ఇలాంటివన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఒక అమ్మగా మనం ఆ విషయంలో ఆ వైపుగా పిల్లల్ని పెంచగలిగితే సఫలీకృతులు అయినట్టే. మరో విషయం ఏంటంటే ఇవాల్టి ప్రపంచం పూర్తిగా తల్లిదండ్రుల చేతుల్లో లేదు. దాన్ని సెల్ ఫోన్లు, టీవీలు, మీడియా అవి చేజిక్కించుకున్నాయి. పిల్లల మనసుల్లో ఏర్పడే చాలా ఆలోచనలకి, అటువైపు నుంచి వచ్చేటువంటి చాలా ఉద్వేగాలకి, చాలా అపోహలకి కారణమవుతున్నాయి. వాటి నుంచి పిల్లల్ని తప్పించుకోవాలి, వాటి నుంచి మనం పిల్లల్ని రక్షించుకోవాలి అంటే వాళ్ళని సక్రమంగా అమ్మ దారి చూపించాలి, మార్గదర్శిగా ఉండాలి, ఒక మోడల్గా ఉండాలి. తను వాటినన్నింటినీ ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని మాత్రం నువ్వు చదువుకో అంటే ఏ పిల్లలు చదువుకోరు. అలాగే చదువే సర్వస్వం కాదు. ఒకవేళ ఏదైనా ఒక పరీక్షల్లో తప్పడమో లేక మరింకేదైనా జరిగినప్పుడు వాళ్ళు నిస్సత్తువకు లోనై ఇక జీవితాన్నే చాలించాలి అనేంత దైన్యానికి, పిరికితనానికి వారు లోను కాకూడదు. అలా ఉండాలి అంటే మనం వాళ్ళకి ఓడిపోవడం కూడా నేర్పించాలి. మరో విషయం, ఆడపిల్లలతోటి ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ప్రపంచంలో ఇప్పుడుంది. వాళ్ళు ఎలాంటి ప్రలోభాలకి కానీ ఎటువంటి మోసాలకు కానీ లోను కాకుండా ఉండాలి, ధైర్యంగా పెరగాలి అంటే వాళ్ళల్లో కూడా మనం ఒక తల్లి స్నేహితురాలుగా అన్ని విషయాలు వాళ్ళు మనతో చెప్పేటువంటి చనువుని ఇవ్వాలి. ఇంకొకటి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా స్వావలంబన దిశగా అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగే శక్తి ఉండేలా వాళ్ళని పెంచాలి. నేను చూస్తున్నాను, ఒకళ్ళో ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల కావచ్చు, ఇంటర్మీడియట్ 10వ క్లాస్ చదివే పిల్లలకు కూడా అన్నం కలిపి నోట్లో పెట్టే తల్లులు ఉన్నారు. అది సమంజసమేనంటారా?
అలా చేయడం వలన గారాబంగా పెంచుతున్నాం, బాగా పెంచుతున్నాం అనుకుంటున్నారే కానీ వాళ్ళు పూర్తిగా తల్లి మీదో తండ్రి మీదో ఇంకొకళ్ళ మీదో పూర్తిగా ఆధారపడిపోయి తమ స్వశక్తిని తాము మర్చిపోతున్నారు అనే విషయం మనం గ్రహించలేకపోతున్నాం. కాబట్టి పిల్లల్ని గారాబం చేస్తూ వాళ్ళ దృష్టిలో వాళ్ళని ఎప్పుడు పసిపిల్లలుగానే ఉండాలి, వాళ్ళు ఎప్పుడు పసిపిల్లల్లాగానే బ్రతకాలి అని అనుకోవడం మాత్రం తల్లి చేసే పెద్ద తప్పు. మరొక విషయం, అన్ని విషయాలు, ఆర్థిక విషయాలు కూడా పిల్లలు చక్కగా స్వేచ్ఛగా తల్లిదండ్రులతో మాట్లాడగలగాలి. ఎవరినో చూసి మనం అలాగే ఉండాలి అనుకుని ఏ బండో ఏదో కొనాలనుకుని కొనివ్వకపోతే ఆత్మహత్యలకు పాల్పడేవాళ్ళు, పారిపోయే వాళ్ళని చూస్తున్నాం. అలా ఉండకూడదు అంటే వాళ్ళని ఒక స్నేహితుడుగానో స్నేహితురాలుగానో చూడాలి. అన్ని విషయాలు వాళ్ళతో చర్చించుకోగలగాలి. అలా అయినప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది. ఏతావాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, అమ్మ ఒక స్నేహితురాలు, అమ్మ వాళ్ళకి ఒక మార్గదర్శి, ఒక టీచర్. అలాగే అమ్మ వాళ్ళకి దైవంలాగా అనిపించాలి. అలాగే ఒక శిక్షకురాలుగా కూడా ఉండాలి. తప్పు చేస్తే శిక్షించి చూపించాలి. నేను అలాగే ఉన్నాను, అందుకే నా పిల్లలు ప్రయోజకులు అయ్యారని నేను అనుకుంటున్నాను. Thank you.